karthikapuranam పద్దెనిమిదవ అధ్యాయం. పదిహేడవ అధ్యాయంలో అంగిరస మహర్షి చెప్పింది ధనలోభుడు ఇంకా మనం కూడా విన్నాం కదా. ఇప్పుడు పద్దెనిమిదవ అధ్యాయంలో ధనలోభుడు అంగీరస మహర్షిని ఇలా అడుగుతున్నాడు. ఓ మునీశ్వర, నీ దర్శనం వలన నాకు మోక్షం కలిగింది. నేను పాపాత్ముడిని. ఈ కీకారణ్యంలో చెట్టుగా పడి ఎన్నో యుగాలు నిలవాల్సి ఉండేది. కానీ మీ దయ వల్ల నాకు విముక్తి దొరికింది. ఇప్పుడు నన్ను మీ శిష్యుడిగా అంగీకరించి మనుష్యుడు ఎలా సత్కర్మలు చేయాలో వాటి ఫలం ఏమిటో వివరంగా చెప్పండి అంటాడు. అప్పుడు అంగిరస మహర్షి చిరునవ్వుతో ఇలా చెప్పాడు. ఓ ధనలోభ, నీ ప్రశ్నలు చాలా మంచి ప్రశ్నలు. శరీరం శాశ్వతమని అనుకునేవారు అజ్ఞానులు. ఆత్మ ఎప్పుడూ మారదు. శరీరం మారుతుంది కానీ ఆత్మ శాశ్వతం. ఈ ఆత్మ జ్ఞానం కలగడానికి మనం సత్కర్మలు చేయాలి. సత్కర్మలు అంటే దేవుడికి అర్పణ భావంతో నిష్ఠగా చేసే మంచి పనులు. వాటి వల్ల మనస్సు శుద్ధమవుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. బ్రాహ్మణుడు గాని ఏ మనిషి గాని అరుణోదయ సమయాన స్నానం చేయకపోతే అతని పుణ్యం వ్యర్థమవుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో, వైశాఖ మాసంలో, మాఘమాసంలో ఈ మూడు నెలల్లో నదీ స్నానం తప్పనిసరిగా చేయాలి. ఇలాంటి పవిత్ర స్నానం చేసి దేవుడిని పూజిస్తే వైకుంఠ ప్రాప్తి తప్పదు. గ్రహణాలు, పుణ్యదినులు, ప్రాతకాలం సమయాలు, ఈ సమయాల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యకరం. కార్తీక మాసంలో స్నానం, జపం, దానం చేసిన వాడు కోటి యాగాలు చేసిన పుణ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసానికి సమానమైన మరో నెల లేదు. వేదాల లాంటి శాస్త్రం లేదు. గంగా, గోదావరి లాంటి తీర్థాలు లేవు. భార్యతో సమానమైన సుఖం లేదు. ధర్మంతో సమానమైన మిత్రుడు లేడు. శ్రీహరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసంలో చేసిన పుణ్యకార్యాలు అన్నీ వైకుంఠ ప్రాప్తికి దారితీస్తాయి అంటూ చెప్తున్నాడు అంగీరసుడు. ఇక అంతలో